వరంగల్ జిల్లా నర్సంపేటలో మంత్రుల పర్యటన నేపథ్యంలో ముందస్తు అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా మాజీ సర్పంచ్లను అరెస్ట్ చేశారు. మాజీ మహిళా సర్పంచ్లను సైతం పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. దీంతో పాటుగా మాజీ ఎమ్మెల్యే పెద్ద సుదర్శన్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ అరెస్టులను పెద్ది సుదర్శన్ రెడ్డి ఖండించారు.
ఆత్మహత్యలు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మంత్రులు వస్తున్న సందర్భంగా మేము శాంతియుత వాతావరణంలో ఐదు సంవత్సరాలు సర్పంచ్లము అంటే ఊరికి ఎంతో సేవ చేసి అభివృద్ధి చేసి అప్పుల పాలై ఆర్థిక ఇబ్బందులు పడి బిల్లులు రాక చేసిన పనులకు బిల్లులు రాక మేము శాంతియుత వాతావరణంలో ఒక మెమోరాండం ఇస్తామని చెప్పని తయారవుతున్న సందర్భంలో మనం రాత్రి రాత్రి ఒక దొంగలను, అంటే మేము ఏం దొంగతనం చేసినా సర్పంచ్లు ఐదు సంవత్సరాలు అంటే అప్పుల అభివృద్ధి చేసి గ్రామాలను అభివృద్ధి చేసి అంటే డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసి అంటే అప్పుల పాలై బిల్లులు అడిగితే తప్ప బిల్లులు అడిగితే అరెస్ట్ చేస్తారా? ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా, అదే సీతక్క గారు కూడా ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా సర్పంచులు ఇబ్బందులు అన్నమాట వాస్తవం. సర్పంచులు బిల్లులు రావాలి, ఆ బిల్లులు మేము అధికారం రాగానే ఈ బిల్లు ఇస్తాము, ఆత్మహత్య చేసుకోకండి, మేము మేము ఉన్నామని చెప్పని మీకు మేము భరోసా ఉన్నామని చెప్పని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ మర్చిపోయిళ్ళు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మంత్రులు మర్చిపోయిళ్ళు. మేమేమంటున్నామంటే ప్రభుత్వాలు ఏమున్నా ఏమున్నా కూడా ఊరి కోసం గవర్నమెంట్ ఏదైతే ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఊరి కోసం చేసిన సర్పంచులకు సర్పంచులకు ఇలాంటి పరిస్థితి దుస్థితి పడితే మిగతా మామూలు జనాల పరిస్థితి ఏంది? మేము దొంగతనం చేసినా చెప్పి మమ్మల్ని రాత్రి రాత్రి రెండు రాత్రి తీసుకొచ్చి అరెస్ట్ చేసి.